Hello friends, good evening అందరికీ. మీలో ఎవరైనా లయన్ ఫిష్ని చూసారా? చూడకపోతే చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి Lion fish అంటారనమాట. ఇది కోరల్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి చాలా వెనమస్ ఫిష్ అనమాట, అంటే పాయిజనస్. దీనికైతే స్పైక్స్ ఉంటాయి నడుము మీద. ఆ స్పైక్స్ అండ్ దాని పెక్టోరల్ ఫిన్స్ అన్నీ కూడా లయన్ మెయిన్ టైప్లో ఉంటాయి. అందుకనే దీన్ని Lion fish అని అంటారు. ఇది సాల్ట్ వాటర్ ఫిష్ అనమాట. దీనికోసం అయితే మనం మెరైన్ ట్యాంక్ అయితే సెటప్ చేయాలి. మామూలు ఫ్రెష్ వాటర్లో వేస్తే కనుక చనిపోతుంది. నాకు దాన్ని చూసాక ఎలాగైనా తీసేసుకోవాలనిపించింది. పెద్ద ప్రైస్ కూడా ఏం చెప్పలేదు వాళ్ళు. వాళ్ళు ఫిషర్మెన్స్ అనమాట. వలలో అయితే పడింది. కాకపోతే తీసుకున్నాక మనం ఇంటికి తీసుకొచ్చి అనవసరంగా చంపేయాలి దీన్ని అని చెప్పి నేనైతే తీసుకోలేదు. పోనీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళి సముద్రంలో వదిలేద్దామన్నా అంత టైం కూడా లేదు. ఎందుకంటే నేను వేరే పని మీద వెళ్తున్నాను అనమాట. వెళ్తుండగా అయితే చూశాను దీన్ని. సో ఈసారికి అయితే ఇంకా వాళ్ళని ఎవరికి సేల్ చేయబాబు, ఎవరో కొనరు దీన్ని, తీసుకెళ్ళి సముద్రంలో వదిలేయని చెప్పి చెప్పేశాను. ఇంకా తన ఇష్టం, ఏం చేశాడో నాకు తెలియదు. నేనేదో నా కంటెంట్ కోసం వీడియో తీసుకుంటుంటే అతను డిస్ప్లే చూపించడానికి అయితే దాని స్పైక్స్తో పట్టుకుని ఆడుతున్నాడు చూడండి. అది వచ్చేసి చాలా పాయిజనస్ అనమాట. ఆ ముళ్ళు కనబడుతున్నాయి కదా, వాటిలోనే పాయిజన్ అయితే ఉంటుంది. చెప్పాను బాబు దీన్ని చాలా జాగ్రత్తగా హ్యాండ్లింగ్ చేయాలని చెప్పి. ఇంకా మరి ఏం చేశాడో తెలీదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Joy Pets World.